Welcome to our channel. చతుర్గ్రాహి యోగంతో ఈ రాశుల వారి ఏనుగు కుంభస్థలాన్ని బద్దలు కొట్టబోతూ ఉన్నారు. వేద జ్యోతిష శాస్త్రంలో గ్రహాల సంచారం, గ్రహాల సంయోగము అనేక యోగాలను ఏర్పరుస్తూ ఉంటాయి. ప్రస్తుతం మీనరాశిలో నాలుగు గ్రహాల అరుదైన కలయిక ఏర్పడింది. కలయిక మే మొదటి వారం వరకు ఉంటుంది. మీనరాశిలో బుధుడు, శుక్రుడు, శని మరియు రాహుల్ కలయిక అరుదైన చతుర్గ్రహ యోగం ఏర్పడుతుంది. ఇది నాలుగు రాశుల వారికి ప్రయోజనాలు ఇస్తుంది. చతుర్గ్రహ యోగం కారణంగా మంచి ప్రయోజనాలు పొందుతున్న రాశుల గురించి తెలుసుకుందాం. వృషభ రాశి వారు. ఈ రాశి వారికి రాశి వారికి అద్భుతంగా కలిసి వస్తుంది. ఈ సమయంలో వృషభ రాశి వారికి నూతన ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. ఏ పని చేసినా అదృష్టం వెన్నంటే ఉంటుంది. వర్తక వ్యాపారాలు చేసేవారికి అనుకూలంగా ఉంటుంది. ఈ సమయంలో వృషభ రాశి జాతకులు చాలా ధైర్యంగా నిర్ణయాలు తీసుకుంటారు. కుటుంబంలో సంతోషంగా ఉంటారు. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. కెరీర్లో పురోగతి సాధించడానికి ఇది ఉత్తమ కాలము. వైవాహిక జీవితంలో శాంతి ఉంటుంది. జీవిత భాగస్వామితో ఎంతో సంతోషంగా కూడా ఉండబోతున్నారు. మిథున రాశి వారు. చతుర్గ్రహ యోగం కారణంగా మిథున రాశి జాతకులకు ఉద్యోగ వ్యాపారాల్లో కలిసి వస్తుంది. వ్యాపారాలు విస్తరిస్తారు అనుకునే వారికి చాలా మంచి సమయము. వివిధ ఒప్పందాల నుంచి లాభాలు పొందుతారు. మిథున రాశి జాతకులకు వ్యాపారాలు యాత్రలకు వెళ్ళే అవకాశం ఉంది. కెరీర్లో కూడా కొత్త మార్పులు వచ్చే అవకాశం ఉంది. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఊహించినటువంటి ఆర్థిక లాభాలు వస్తాయి. ఉన్నత శిఖరాలను చేరుకోవడానికి ఇది చాలా మంచి సమయము. ధనుసు రాశి వారు. ధనుసు రాశి వారికి చతుర్గ్రహ యోగం కారణంగా అద్భుతంగా ఉంటుంది. అన్ని విధాలుగా కలిసి వస్తుంది. పనిలో అడ్డంకులు తొలగిపోతాయి. వర్తక వ్యాపారాలు చేసేవారికి అనుకూలంగా ఉంటుంది. విదేశీ వ్యాపారాలు చేసేవారికి అనుకూలంగా ఉంటుంది. జీవితం పట్ల సానుకూలమైన ఆలోచనలతో ప్రవర్తిస్తారు. కుటుంబ వాతావరణం బాగుంటుంది. పిల్లల నుంచి శుభవార్తలు వింటారు. జీవిత భాగస్వామి సలహాతో కొత్త అవకాశాలను పొందబోతూ ఉన్నారు. కుంభరాశి వారు. చతుర్గ్రహ యోగం కారణంగా కుంభరాశి జాతకులకు అదృష్టం కలిసి వస్తుంది. సృజనాత్మక రంగాలకు సంబంధించి పనులు ఈ సమయంలో పూర్తవుతాయి. పనుల్లో ప్రశంసలు పొందుతారు. ఈ సమయంలో కుంభరాశి వారికి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. జీవిత భాగస్వామితో ప్రేమపూర్వకమైనటువంటి సంబంధాలు కొనసాగిస్తారు. ఈ సమయం జీవితానికి కొత్త మార్గనిర్దేశం కాబోతూ ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.